ఆకాశ్ మురళి, అదితి శంకర్ జంటగా విష్ణువర్ధన్ తెరకెక్కించిన చిత్రం ప్రేమిస్తావా తమిళంలో నేసిప్పియా పేరుతో విడుదలై చక్కటి ప్రజాదరణ పొందింది. కాగా ఈ చిత్రం రీసెంట్గా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మరి ప్రేక్షకులను ఈ సినిమా ఏ మేరకు మెప్పించిందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఇక కథలోకి వెళ్తే అర్జున్, దియా కాలేజీ నుంచే ప్రేమలో ఉంటారు. అయితే అర్జున్ను ప్రేమించినా నచ్చకపోతే వదిలేస్తాను అంటుంది దియా. కానీ చదువు పూర్తయి జాబ్లో జాయిన్ అయ్యాక కూడా ఇద్దరూ కలిసే ఉంటారు. కెరీర్పై సీరియస్గా ఉండే దియాకి అర్జున్ కెరీర్ను లైట్ తీసుకోవడం నచ్చదు. ఆ తర్వాత జరిగిన కొన్ని నాటకీయ పరిణామాల నేపథ్యంలో అర్జున్, దియా మధ్య గొడవ జరుగుతుంది. ఇద్దరూ విడిపోతారు. దియా పోర్చుగల్ వెళ్తుంది. అయితే పోర్చుగల్లో దియా ఓ మర్డర్ కేసులో ఇరుక్కుంటుంది. ఇంతకీ దియా నిజంగానే ఆ హత్య చేసిందా? జైల్లో ఉన్న దియా కోసం అర్జున్ ఏం చేశాడు? అసలు హత్య ఎవరు చేశారు? ఆ హత్య వెనుక ఉన్న కథ ఏమిటి? చివరకు అర్జున్, దియా ఒక్కటయ్యారా లేదా అనేది మిగిలిన కథ. ఇక ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే లవ్ ఎలిమెంట్స్తో పాటు బలమైన భావోద్వేగాలతో సాగిన ఈ ప్రేమిస్తావా సినిమాలో బరువైన ప్రేమ కథ ఉంది. ఎమోషనల్గా సాగే లవ్ అండ్ ఫ్యామిలీ ఎలిమెంట్స్ బాగున్నాయి. అలాగే ఇంటర్వెల్లో వచ్చే సీన్స్ కూడా బాగున్నాయి. ఇక ఈ సినిమాలో ఆకాశ్ మురళి పోషించిన ప్రధాన పాత్ర అయిన అర్జున్ పాత్ర, ఆ పాత్రకి సంబంధించిన లవ్ ట్రాక్, అలాగే ఆ పాత్రతో ముడిపడిన మిగిలిన పాత్రలు, ఆ పాత్రల తాలూకు సీన్స్, ముఖ్యంగా దియా పాత్ర, ఇలా మొత్తానికి ఈ సినిమా కాన్సెప్ట్ అండ్ కొన్ని ప్రేమ సన్నివేశాల పరంగా ఆకట్టుకుంటుంది. ఇక ఈ సినిమాలో హీరోగా నటించిన ఆకాశ్ మురళి తన లుక్స్ అండ్ ఫిజిక్ పరంగా తన పాత్ర మేరకు బాగానే మెయింటైన్ చేశారు. అలాగే తన రియలిస్టిక్ యాక్టింగ్తో ఆకట్టుకున్నాడు. హీరోయిన్ అదితి శంకర్ కూడా ఈ సినిమాలో చాలా బాగా నటించింది. తన నటనతో ఆమె ఈ సినిమాకి ప్రధాన ఆకర్షణగా నిలిచింది. మరో కీలక పాత్ర నటించిన ఖుష్బూ సుందర్ తన నటనతో మెప్పించారు. శరత్ కుమార్ కూడా మరో కీలక పాత్రలో చాలా బాగా నటించాడు. ఇక ఇతర కీలక పాత్రలు నటించిన నటీనటులు కూడా తమ పాత్ర పరిధి మేరకు బాగానే నటించారు. క్రైమ్ టచ్ చేస్తూ విష్ణువర్ధన్ రాసుకున్న లవ్ ఎపిసోడ్స్ బాగున్నాయి. అలాగే క్లిష్టమైన కొన్ని కీలక సన్నివేశాలు ఆయన చాలా బాగా తెరకెక్కించారు. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే ఈ ప్రేమిస్తావా సినిమా మెయిన్ పాయింట్లో మ్యాటర్ ఉన్నప్పటికీ ఈ పాయింట్కి తగ్గట్టు స్క్రీన్ ప్లే రాసుకోవడంలో దర్శకుడు కొన్ని చోట్ల తడబడ్డాడు. కాకపోతే ప్రేమ కథలో క్రైమ్ టచ్ ఇచ్చి కొన్ని కీలక సన్నివేశాలను బాగానే తెరకెక్కించారు. హీరో పాత్రను ఇంకా ఎఫెక్టివ్గా రాసుకోవాల్సింది. అలాగే కథలో చాలా చోట్ల బలమైన కాన్ఫ్లిక్ట్ని ఎస్టాబ్లిష్ చేయాల్సి ఉంది. హీరోయిన్ జైల్లో ఉంది అనే పాయింట్ని చూపిస్తూ కథలో సీరియస్నెస్ తెచ్చే ప్రయత్నం చేసినా అది ఆశించిన స్థాయిలో లేదు. అయితే దర్శకుడు విష్ణువర్ధన్ పనితనం, నటీనటుల నటన సినిమాపై ఆసక్తిని కలిగించినప్పటికీ కథనంలో కొత్తదనం లేకపోవడం, పైగా కూడా స్లోగా సాగడం వంటి అంశాలు మైనస్ అయ్యాయి. దీనికి తోడు అనవసరమైన సీన్స్తో కథను డైవర్ట్ చేశారు. ముఖ్యంగా సెకండ్ హాఫ్లో కొన్ని సన్నివేశాలు రెగ్యులర్గా సాగాయి. మొత్తం మీద ఈ సినిమాలో ఇంట్రెస్టింగ్ కంటెంట్ ఉన్నా కొన్ని చోట్ల రొటీన్ ప్లేతో బోరింగ్ లవ్ డ్రామాగా సాగుతుంది. ఇక టెక్నికల్ విషయానికి వస్తే సినిమాలో చెప్పాలనుకున్న ఎమోషనల్ కంటెంట్ బాగున్నా కథనం ఆసక్తికరమైన ఫ్లోతో సాగలేదు. ఇక సంగీత దర్శకుడు యువన్ శంకర్ రాజ్ సమకూర్చిన పాటలు బాగున్నాయి. సినిమాటోగ్రఫీ విషయానికి వస్తే లొకేషన్స్ అన్ని న్యాచురల్ విజువల్స్తో ఆకట్టుకున్నాయి. కెమెరామెన్ ఎరిక్ బ్రైసన్ వాటిని తెరకెక్కించిన విధానం బాగుంది. ఎడిటర్ శ్రీకర్ ప్రసాద్ ఎడిటింగ్ కూడా బాగానే ఉంది. సినిమాలో నిర్మాణ విలువలు కూడా బాగున్నాయి. దర్శకుడు విష్ణువర్ధన్ పనితనం బాగుంది. ఇక ఫైనల్గా చూసుకుంటే ప్రేమ ప్రేమిస్తావా అంటూ వచ్చిన ఈ ఎమోషనల్ లవ్ డ్రామాలో కొన్ని బరువైన భావోద్వేగాలు, కొన్ని లవ్ సీన్స్ బాగున్నాయి. అయితే కథనం కొన్ని చోట్ల స్లోగా సాగడం మరియు కొన్ని రొటీన్ లవ్ సీన్స్ వంటి అంశాలు సినిమాకి మైనస్ పాయింట్స్గా పరిణమించాయి. ఓవరాల్గా ఈ సినిమాలో నటీనటుల నటనతో పాటు ప్రేమ సన్నివేశాలు ప్రేక్షకులకు కనెక్ట్ అవుతాయి.